అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం పొన్నూటి పాలెం వద్ద వన్య ప్రాణులను వేటాడేందుకు అమర్చిన ఉచ్చులో మంగళవారం రాత్రి ఓ చిరుతపులి చిక్కుకుంది. ఉదయం 8:30 గమనించిన స్థానిక రైతులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అధికారులు 10 గంటల ఘటనా స్థలానికి వద్దకు చేరుకున్నారు. అప్పటి వరకు చిరుతపులి నరకయాతన ఉచ్చులో చిక్కుకొని అనుభవిస్తున్న కాపాడలేని పరిస్థితి నెలకొంది. అధికారులు చుట్టూ మరీత్యా వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారు. పులిని ప్రాణాలతో కాపాడాల్సిన అధికారులు నిర్లక్ష్య ధోరణి కారణంగా చిరుతపులి ఎక్కడ చనిపోతుందోనని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది ఇరుక్కునింది ఆ లోపల. హలో, గుడ్ మార్నింగ్ చిరుత గారు, బాగున్నారా?
మనోరా
చాలా రోజుల తర్వాత దర్శనాలు. ఏం వాళ్ళు ఇంకా
కరెక్టే, ఇడే ఉన్నాం. ఒక నిమిషం, ఒక నిమిషం చేస్తాను.
జనాలు రావద్దు బాబు, రావద్దు నాయన, ముందరికి రావద్దు, అట్లే ఉండు.
చెప్పలేమండి, ఎవరికి ఎప్పుడు ఏ రాత రాసి ఉంటుందో తెలియదు. అది ఎట్లా అటాక్ చేస్తుందో కూడా తెలియదు. కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు కదా. అన్న, అందరూ కిందకి వెళ్ళిపోమని చెప్పు.
తెలుసు.
కిందకి కిందకి చేస్తా ఉంది. మళ్ళీ లేవడము.